అందరికీ నమస్కారం ఈ వీడియోలో మీకు ఫోటో ద్వారా వశీకరణం ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది భార్య భర్తకు వశీకరణము చేసుకోవటం అలాగే భర్త భార్యకు ఫోటో ద్వారా వశీకరణ చేసుకోవడం అలాగే గత కొద్ది కాలాల పాటు సమ్యతంగా ఉండి చిన్న చిన్న గొడవలకు విడిపోయినవారు అలాగే కొన్ని రోజులు ప్రేమగా ఉండి ప్రేమను చూపించి విడిపోయిన వారు ఈ ఫోటో ద్వారా వశీకరణం అనేది చాలా అద్భుతంగా చేసుకోవచ్చు ఈ వశీకరణానికి ఈ మంత్రము దాత్రిదేవే నమస్తుభ్యం సర్వ పాపక్షయంకరే పుత్రాంతే మహాప్రాజ్ఞ యశోదేవి బలం ప్రజ్ఞా మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతం నిరోగ కురుమం నిత్యం కురు సర్వదా ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వారి ఫోటో మీకు ఇష్టమైన దేవుని మందిరములో పెట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వారు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా ఎంత దూరాన ఉన్నా ఎంతటి మొండివారైనా ఎంతటి మూర్ఖపు మానవులైనా సరే ఖచ్చితంగా వాళ్ళు మీకు వశం కాక తప్పదు అలాగే ఇలా చేసినా కూడా మీకు వశం కాని పక్షాన మీకు కనిపిస్తున్న ఈ నెంబర్కు ఫోన్ చేసి సలహాలు తీసుకోవచ్చు సర్వేజన సుఖినో భవంతు